Welcome to Kanuka T V. Kanuka T V ప్రతినిధి చింతాడ జనార్దన్ రావుతో ముఖాముఖి. శ్రీకాకుళం స్వాతంత్ర సమరయోధులు భారతరత్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా శ్రీకాకుళం జిల్లాలో గాంధీ మందిరం వద్ద ముఖ్య పెద్దలతో కానుక టీవీ స్పెషల్ ఫోకస్. ఈ వేడుకల్లో ముఖ్య అతిథులుగా విగ్రహదాత బడానా దేవభూషణ్ మరియు ప్రముఖ పెద్దలు జామి భీమశంకర్, మోహన్, కొమ్మి రమణమూర్తి తదితరులు పాల్గొని వారి యొక్క సందేశాలు వివరించారు.